హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే మాటేరు మాటేరు వచ్చామండి లోడింగ్కి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ ఎంత బాగుందో. రోడ్డు మీదండి టాటర్ మీద వేస్తున్నారు ఐసు. ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్ళి ఆ చెరువు దగ్గరికి వెళ్తుందండి టాటర్ షిఫ్టింగ్. బండి రోడ్డు మీద చెరువు దగ్గరికి వెళ్దంటండి, రోడ్డు మీద పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎంత బాగుందో. మాటేరండి. సో నా ఐస్ వేస్తున్నారు టాటర్లోకి. పల్లెటూరు లొకేషన్ చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పుడెప్పుడు పెడతా ఉంటానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. టాటర్ లోడ్ అయిందండి, చెరువు దగ్గరికి వెళ్తుంది.